Welcome to S P news. Madiga జాతి యావత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని గుండెల్లో పెట్టుకుంటాం. మా జాతికి నరేంద్ర మోదీ ఇచ్చిన ప్రాధాన్యత ఇప్పటి వరకు ఏ ప్రధాని ఇవ్వలేదని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర ప్రతినిధి బృందం స్పష్టం చేసింది. బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చిన ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రతినిధులు బీజేపీ రాష్ట్ర కార్యాలయంకు వచ్చి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరితో భేటీ అయ్యారు. మాదిగ విశ్వరూప సభలో నరేంద్ర మోడీ పాల్గొన్న విషయాలు ప్రస్తావనకు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మునంగి నాగరాజు తీసుకుని వచ్చారు. ఆనాటి సభకు అధ్యక్షత వహించిన విషయం ప్రస్తావిస్తూ తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం కృషి చేశామన్నారు. మాదిగల కల నెరవేరితే బీజేపీ సొంత పార్టీగా దక్షిణాది రాష్ట్రాల్లో పనిచేస్తామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా మాట ఇస్తే తిరుగు ఉండదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి సందర్భంగా అన్నారు. మీ సమస్యలు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా దృష్టికి తీసుకుని వెళతామని హామీ ఇచ్చారు.
ఆ అంశాన్ని పర్సూ చేయాలనేది మా ప్రధాన ఉద్దేశం అమ్మ. ఎందుకంటే ఈరోజు మరి మేము మీ పట్ల ఆనాడు ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని కలిసి మేము ఒక వినతి పత్రం ఇచ్చి వెళ్ళాము, ఆ తర్వాత అన్ని కూడా మాకు సానుకూలమైనటువంటి అంశాలే మాకు వచ్చాయమ్మా. అలాగే ఈ రోజు కూడా వర్గీకరణ అంశం అనేది ఏడుగురు సభ్యుల ధర్మాసనంతో విచారణ చేపడుతున్నటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు వెంటనే కేంద్ర కమిటీ ఒక కమిటీని ఐదుగురు సభ్యులతో అపాయింట్ చేయడం, ఈ అంశం ఖచ్చితంగా ముప్పై ఏళ్ళ మా సాకారం ఏదైతే ఉందో మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష, ఆ ఆకాంక్ష నరేంద్ర మోడీ గారి ద్వారా మాత్రమే నెరవేరబోతుందని చెప్పేసి పల్లెల్లో ఇప్పటికే ఒక పండగ వాతావరణం ఉందమ్మా. మా మాదిగ ప్రజలందరూ కూడా అత్యంత విశ్వాసంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల మేమందరం కూడా ఉన్నాము. రాష్ట్ర కమిటీ తరఫున ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా ఈ వర్గీకరణ అంశాన్ని ఇంకొంచెం వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే విషయంలో మీ సహాయ సహకారాలు కోరటం కోసం మాత్రమే మేము వచ్చామమ్మా. ఆ నమ్మకం, ఆ విశ్వాసం మాకైతే పూర్తి స్థాయిలో ఉంది.
నేను మళ్ళీ చరిత్ర తిరిగి తోడటం కాదండి, బట్ మీ అందరికీ తెలుసు వెంకయ్యనాయుడు గారు ఆనాడు ఇచ్చినటువంటి మాట. ఆనాడు నుండి ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉందో, అది ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, ఇప్పుడు విభజించబడినటువంటి ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, మేము ప్రతిసారి కూడా ఈ అంశాన్ని మేము రేజ్ చేస్తూనే ఉన్నాం, పర్సూ చేస్తూనే ఉన్నాం. ఇట్లా ఉంటే చేస్తే బాగుంటుంది, మనం కూడా వారికి మాట ఇచ్చున్నాం తప్పకూడదు అనేది. మొన్న తెలంగాణ సభ జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా ఒక మూడు నాలుగు రోజుల ముందు మాకు ఫోన్ చేశారు. ఏంటి అని అంటే, లేదు we stand by it, అది జరగాలి అనేది మా పార్టీ అంటే ఏపీ బీజేపీ యూనిట్ తరఫు నుండి కూడా మేము చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే సాధారణంగా అక్కడ ఒక రకంగా ఇక్కడ ఒక రకంగా చేయలేం కదా, సో అందుకని మమ్మల్ని అడిగారు మీ అభిప్రాయాలు ఏమిటంటే, no we we are committed, we stand by it అని మేము కూడా చెప్పామన్నమాట. సో ఎక్కడా కూడా మేము ఏదో అంటారు చూడండి పెద్దలు, నాలుగుకి నరం లేదు కాబట్టి ఎటు పెడితే అటు మడత పెట్టొచ్చు అని. ఆ రకంగా కాకుండా ఏదైతే మేము మాట ఇచ్చామో దానికి ఫుల్గా కమిటెడ్గానే వెళ్ళాము. And of course Narendra Modi గారి గురించి నేను ప్రత్యేకించి మీకు చెప్పనవసరం లేదు. ఆయన ఒక్కసారి డిసిషన్ తీసుకున్నారంటే వెనకాడరు, he stands by it.
అవును.
దాన్ని ఆయన గౌరవిస్తూనే ఇప్పుడు ఈ ఫైవ్ మెన్ కమిటీ ఏదైతే వారు కాన్స్టిట్యూట్ చేసిందో అది వారి చొరవ వల్లనే జరిగింది, లేకపోతే ఇంకెవరన్నా అయితే జరిగేది కాదు అనేది అయితే గట్టిగా మేము
ఎస్ సార్. ఎస్ అమ్మ. అవును. ఎస్ అమ్మ.
అవును.
చెప్పగలం.
అవునమ్మా.
మా నమ్మకం కూడా అది.
అవునమ్మా.
ఎందుకంటే ఏదైతే సబ్కే సాత్ అని వారు అంటారు, సబ్ అంటే అందరం కలిసి ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావన.
ఎస్
సో ఏదైతే సామాజికంగా అన్యాయం జరుగుతున్నది అని చెప్పి భావి భావిస్తూ వచ్చాము ఇప్పటి వరకు కూడా, అది డెఫినెట్గా ఈ ప్రయత్నంతో అది రెక్టిఫై అవుతుంది అని నమ్మకం, విశ్వాసం కూడా మా అందరికీ ఉంది.
ఎస్ అమ్మ.
సో ఇన్ that sense మీరు అందరూ you can rest assured, మా సపోర్ట్ అయితే డెఫినెట్గా ఈ కాజ్కి ఉంది. మేము every step we will follow it up అండి.
మీ సపోర్టుకు తగ్గట్టుగా ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండటంలో తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికలే దానికి నిదర్శనం అమ్మ. మేము మీరు ఏదైతే వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రక్రియ స్టార్ట్ చేశారో, అలాగే మేము కూడా పార్టీ పట్ల అంకిత భావంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపుగా ఈరోజు మనకు అక్కడ ఫోర్టీన్ పర్సెంట్ ఈరోజు అక్కడ ఓట్ బ్యాంక్ వచ్చిందంటే.
ఓట్ బ్యాంక్ పెరిగింది.